హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రేవతి వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. ఈ వీక్ వచ్చేసి ఫిఫ్త్ వీక్ అండి, ఐదో వారము, సప్త శనివారాల వ్రతం. ఇది ఐదో వారం అన్నమాట. ఈరోజు కూడా చీకట్లోనే లేసేసి పూజ అంతా స్టార్ట్ చేసేసుకొని, చకచక పనులను చేసేసి పూజ అంతా స్టార్ట్ చేసేసుకొని, నా పూజ ఈరోజు తొందరగా అయిపోయిందండి. 6 ఓ క్లాక్ కల్లా నేను పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. స్వామివారికి ఈరోజు ఎంతో ఇష్టమైన నువ్వుల చలివిడి అయితే ప్రసాదంగా పెట్టుకున్నాను. పానకం, వడపప్పు అన్నీ ఇంకా ఎలాగో పెట్టుకుంటాను కదా. ఇక ప్రతి వీక్ నేను ప్రసాదం అయితే మారుస్తానండి. సో ఈ వీక్ అయితే నువ్వుల చలివిడి అయితే ప్రసాదంగా పెట్టుకున్నాను స్వామివారికి. ఈ వీక్లో అయితే అద్భుతం <laughs> జరిగింది. స్వామివారు మాకు నిజంగానే తదాస్తు అని పలికారు. పూజ అలా స్టార్ట్ చేసుకున్న అంత కంప్లీట్ అయిపోయింది. స్వామివారు మాకు స్వయంగా ఈరోజు అయితే మా ఇంటికి అయితే వచ్చారండి మార్నింగే. సో మీరందరూ కూడా స్వామివారి ఆశీర్వాదం తీసుకొని అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో అలాగే ఈ మా వారి ఆశీర్వాదం కూడా తీసేసుకున్నాను అన్నమాట. చాలా హ్యాపీ అనిపించేసింది. ఓకేనా గైస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay, bye friends.